నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరిదా చూస్తే విషయం ఏంటంటే అర్థమవుతుంది. ఇప్పటికే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు లైకులు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఇంకా వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా మీ మిత్రులకి, మీ బంధువర్గానికి షేర్ చేస్తే వాళ్ళు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. ఈ రోజున ముఖ్యమైన వార్త ఏంటంటే, andhrapradesh నైరుతి బంగాళాఖాతంలో వాయుగుండం పడే అవకాశం. రానున్న మూడు రోజులు కోస్తాన్, రాయలసీమ కొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే రోడ్లన్నీ గుంటలు పడిపోయి పెద్ద పెద్ద అగాధాలైపోయి ఉన్నవి. ఒక పక్క వానలు, మరోపక్క ఉష్ణం, ఉష్ణోగ్రత. ఇన్ని వానలు పడినా ఆంధ్ర రాష్ట్రంలో చల్లదనానికి నోచుకోలేదంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరమే ఉంది. సముద్ర మట్టానికి ముప్పై అంటే మూడు పాయింట్ ఆరు కిలోమీటర్ల వేగం ఎత్తున నీరు వాతావరణం సముద్రం పైన వాయుగుండం ఉంది. కానీ ఎక్కడ చూసినా ఉష్ణోగ్రతలు ఉష్ణోగ్రతలు మాత్రం కంట్రోల్ అవ్వట్లా. ఇప్పటి వరకు andhrapradesh కు వీడని వానలు అని చెప్పుకుంటూనే ఉన్నాం. వానలు వానలు వానలు, వరుసగా వచ్చే వానలు, తుఫాన్లు, వానాకాలం వాన పడాలి. కానీ ప్రకృతి పగబట్టిందా, సూర్యుడు సెగబట్టాడా అనేది అర్థం కాక ఉన్నది. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో వానలు కురుస్తున్నాయి. ఎక్కడ చూసినా చెరువులు, నదులు జలమయం కురిసి అయ్యాయి, జలముతో నిండిపోయినాయి. కానీ పంటలకు నీళ్లు లేవు.
ఇదెక్కడ సోద్యమండి? ఏ రోడ్డు చూసినా ఒక చిన్న చెరువులా తరిపిస్తున్నాయి. ఇప్పటికే అనేకమైన రైలు మార్గాలు, రైలు పట్టాలు తెగిపోయి చాలా ఇబ్బంది పడ్డారు ప్రయాణికులు. ఒక పక్క ఇలాగుంటే ఉష్ణోగ్రతలు ఎందుకు తగ్గట్లేదు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఉష్ణోగ్రతలు తగ్గట్లేదు అంటే ఏంటి? వానలు కురుస్తున్నాయి, ఉష్ణోగ్రతలు తగ్గట్లేదు. వానలు అన్ని చోట్ల కురవట్ల, కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా కురుస్తున్నాయి. ఇప్పుడు తమిళనాడు మీద నుండి శ్రీలంక మీదుగా తీరం దాటి వెళ్ళిపోద్ది తుఫాను. ఒక మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కొన్ని ప్రాంతాల్లో. ఇచ్చాపురము, విశాఖపట్నము, ఇటు నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, ఇటు andhrapradesh లో కృష్ణా జిల్లా, అటు రాయలసీమ కొన్ని ప్రాంతాలు మాత్రం ఒక మోస్తారు వర్షాలు కురుస్తాయి. ఏంటి వర్షాలు కురుస్తాయంటున్నారు, వర్షాలు కురుస్తాయంటున్నారు, మరి మా ప్రాంతంలో కురవట్లేదంటే మీ ప్రాంతంలో కురవనంత మాత్రం వర్షం కురవలేదు కాదు, వేరే ప్రాంతాల్లో కురుస్తున్నాయి. అక్కడ ఒక మోస్తారుగా పడాల్సిన వాన కాకుండా కుండలతో పోసిన పోసినట్టుగా వాన పడుతుంది. నెహ్రూ గారు వాన కాలం, మాన్సూన్, ఈ కాలంలో బాంబేలో వర్షం చూద్దామని వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్తో చిట్ చాటింగ్ చేస్తూ ఉండేవారు. బొంబాయికి ప్రత్యేకంగా వెళ్ళి వర్షాకాలం బొంబాయిలో వర్షం అంట కుండలతో పోసినట్టు పోస్తుందంట. పెద్ద పెద్ద కుండలతో పోసినట్టు పోసి వెంటనే నీరు ఎంత పడినంతసేపు కూడా లేకుండా నీరు అంతా వెమ్మటే దిగిపోతుందంట, సముద్రమయం అయిపోతుందంట. దాన్ని చూడ్డానికి నెహ్రూ గారు సుమారు పదిసార్లు వెళ్ళారు. కానీ ఆయన డిజైర్, ఆయన ఒక కోరిక తీరలేదు, ఆయన ఎప్పుడూ చూడలేకపోయారు. అదే తరహాలో వర్షాలు కురుస్తున్నాయి కానీ చల్లదనాన్ని ప్రజలు ఆస్వాదించలేకపోతున్నారు. ఎందుకంటే వాతావరణంలో అనేకమైన వాయు కాలుష్యం వల్ల సూర్యుడికి ఒక రకమైన ఓజోన్ పొర, ఆ ఓజోన్ పొర ఉండేది గతంలో. ఓజోన్ పొర దెబ్బతినడం వల్ల, ఈ కాలుష్యం వల్ల ఓజోన్ పొర దెబ్బతినడం వల్ల ఆ దానితో సూర్యరశ్మి తిన్నగా స్వయంగా మనిషి నెత్తి మీద కానీ నేల మీద కానీ పడే అవకాశం ఎక్కువ అయిపోయింది. మరి దీనికి అరికట్టడానికి శాస్త్రవేత్తలు, భారతీయ శాస్త్రవేత్తలే కాకుండా ఆ అత్యాధునికమైన పరిజ్ఞానాలతో పెట్టుకొని అమెరికా, రష్యా, జపాన్, కొన్ని కొన్ని దేశాలు విపరీతమైన శాటిలైట్లను పంపిస్తూ వాళ్ళని ఆ ఉష్ణోగ్రతలను తగ్గించాలని ప్రయత్నం చేస్తుంది. అయితే కొత్త విషయం వింత ఏంటంటే, పడాల్సిన చోట వర్షం పడకంట దుబాయ్లో మంచు కురిసింది. అసలు దుబాయ్లో మంచు కురవడం ఏంటండి? వాతావరణం మార్పు. ఎక్కడో చెప్పినట్టుగా కలియుగం అంతం అవుతుందా అన్నట్టుగా ఉన్నది. కలియుగంలో ఏడూళ్ళు ఒక ఊరు అవుతుందంట. అలాగా జనం ఏడూళ్ళలో ఉండాల్సిన జనం ఒక ఊరుకు సరిపడగా ఉంటారంట. అదే మా జరిగితే మరి మనం చూస్తుండగానే మన ఇంటి పక్కన, ఇంటి ముందు, ఇంటి వెనకాల కన్ను మూస్తున్నారు జనం. పశువులు నిన్న రాజమండ్రిలో దరిదాపుగా ఎనభై కోళ్ళు, పందెం కోళ్ళు, పందెం రాయిళ్ళు సజీవ దహనం అయిపోయింది. ఇవన్నీ మీరు చూస్తుంటే ఉష్ణోగ్రతల్ని తగ్గించుకోవాలి అంటే మీరు సమయాన్ని బట్టి అవసరం అయితేనే బయటకు వెళ్ళండి. అవసరం లేనప్పుడు బయటికి దయచేసి వెళ్ళబాకండి. వర్షం కురిసినప్పుడు ముఖ్యంగా బయటికి వెళ్ళద్దు. ఎందుకంటే వర్షం కురిసిన ప్రాంత సమయంలో గోతులు ఎక్కడున్నాయో తెలియదు. గోతులు ఉండడం వల్ల మీ ఆ శరీర అవయవాలు మీరు కోల్పోయే అవకాశం ఉంది. ఆ గోతుల్లో పడి నడుం నడుం జారిపోయే అవకాశం ఉంది. కాబట్టి దయించి మీరు వాతావరణం సరికూడని సమయంలో మీరు రోడ్డు మీదకి వెళ్ళొద్దు. సంక్రాంతి చివరికల్లా ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లోనూ రోడ్లను కంతలు లేకుండా బొ ఏమంటారు దాంట్లో, గుంటలు లేకుండా చేస్తామని చెప్పి ప్రభుత్వం వాగ్దానం చేస్తుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం. గత ప్రభుత్వం ఐదేళ్లుగా పట్టించుకోలేదు కాబట్టి ఇప్పుడు ఈ రోడ్లు ఇంత అధ్వానంగా తయారైనాయి. ఒక పక్క ఉష్ణోగ్రతలు, కాలుష్యం, వాయు కాలుష్యం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతుంటే అది కాదని నేను ఉన్నానంటూ ఈ వాతావరణానికి తోడుగా వర్షాలు కాబట్టి మీరు దయచేసి అవసరం లేనప్పుడు బయటికి వెళ్ళొద్దు. అవసరం ఉంటేనే బయటికి వెళ్ళండి. డ్రై వెళ్ళేటప్పుడు డ్రైనేజీ గుంటలు మూతలు తీసేసి ఉంటాయి కాబట్టి అవి చూసుకొని మీరు వాహనాలు నడపండి. Thank you for watching our channel. దయచేసి పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel your channel. Thank you.